అమెరికాలో రాజకీయ గందరగోళం నెలకొందా? యునైటెడ్ స్టేట్స్ నియంత్రణ కోల్పోయిందా? జో బైడెన్ పోటీ నుంచి తప్పుకుంటారా? ట్రంప్ అంటేనే గందరగోళానికి పర్యాయపదం. ఇప్పుడు అమెరికా రాజకీయాలు కూడా తీవ్ర గందరగోళంలో చిక్కుకున్నాయి. దీనంతటికీ కారణం donald trump హత్యాయత్నమే. అగ్రదేశంలో భద్రతా లోపాలను ఆ ఘటన ఎత్తిచూపింది. ఆ తర్వాత పరిణామాలు భయానకంగా మారాయి. అంతేకాదు, రిపబ్లికన్ నేషనల్ కన్వెన్షన్ వద్ద వరుస ఘటనలు కూడా ఆందోళన కలిగించాయి. ఈ సభకు సమీపంలోని 2 బ్లాక్ల దూరంలోనే ఓ వ్యక్తిని భద్రతా దళాలు హతమార్చాయి. హతుడి నుంచి 2 కత్తులను సైతం స్వాధీనం చేసుకున్నారు. మరో ఘటనలో స్థానిక పోలీసులు ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. సదరు వ్యక్తి AK-47తో కన్వెన్షన్ వైపు వెళ్లేందుకు యత్నించాడు. అంతేకాదు, గన్లో మ్యాగజైన్ పూర్తిగా నింపి ఉంది. సదరు వ్యక్తి కూడా మొహానికి మాస్క్ ధరించి ఉన్నాడు. తుపాకీతో కన్వెన్షన్కు వెళ్లేందుకు ఆ వ్యక్తి ఎలాంటి అనుమతులు తీసుకోలేదు. అయితే అతడు గన్ను రహస్యంగా తరలిస్తున్నాడు. ఇంతకు ఎందుకు అతడు AK-47తో రిపబ్లికన్ కన్వెన్షన్కు వెళ్తున్నాడు అంటే దర్యాప్తు బృందాలు ఎలాంటి వివరాలను వెల్లడించలేదు. కానీ ఇప్పటికీ ట్రంప్ భద్రతకు ముప్పు పొంచి ఉంది. దీంతో అమెరికాలో అత్యంత ఉద్రిక్త పరిస్థితుల్లో జరిగే అధ్యక్ష ఎన్నికల్లో ఒకటిగా 2024 ఎన్నికలు నిలుస్తున్నాయి. రోజురోజుకు కొత్త ముప్పులు వెలుగులోకి వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ట్రంప్ భద్రతను సీక్రెట్ సర్వీస్ పెంచింది. తాజాగా కన్వెన్షన్లో మరోసారి ట్రంప్ కనిపించాడు. మూడో రోజు కూడా అభిమానులు ఘన స్వాగతం పలికారు. ట్రంప్ నామినేషన్లో రిపబ్లికన్లు ఖరారు చేశారు. ట్రంప్ను తమ అభ్యర్థిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గతంలో పార్టీలో ఆయన్ను విమర్శించిన వారు కూడా ఇప్పుడు ట్రంప్కు మద్దతిస్తున్నారు. అందులో కీలకమైన వారు నిక్కీ హేలీ, రాండీ శాంటిస్. కొన్ని నెలల క్రితం ట్రంప్పై హేలీ తీవ్ర విమర్శలు గుప్పించారు. ప్రైమరీల సమయంలో ట్రంప్కు సవాల్ కూడా విసిరారు. కానీ ఇప్పుడు ఆమె ట్రంప్కు పూర్తిగా తన మద్దతును ప్రకటించారు. తాను డొనాల్డ్ ట్రంప్కు బలమైన మద్దతిస్తున్నట్లు నిక్కీ స్పష్టం చేశారు. మరో 4 ఏళ్లు అధికారంలో బైడెన్ ఉంటే దేశం దారుణంగా మారుతుందని నిక్కీ ఆరోపించారు. తమ దేశం కోసం ట్రంప్తో కలిసి నడవాలని ఆమె సూచించారు.
I'll start by making one thing perfectly clear. Donald Trump has my strong endorsement, period. If we have 4 more years of Biden or a single day of Harris, our country will be badly worse off. For the sake of our nation, we have to go with Donald Trump.
ఇక ట్రంప్కు మరో మాజీ ప్రత్యర్థి రాన్ డి శాంటిస్ ఒకానొక సమయంలో ట్రంప్కు వ్యతిరేకంగా దూకుడుగా ప్రచారం కూడా నిర్వహించారు. కానీ ఇప్పుడు అమెరికాకు ట్రంప్ వెలుగులాంటి వారని శాంటిస్ కీర్తించారు. ట్రంప్ను తాను విధేయతగా ఉంటానని స్పష్టం చేశారు. బైడెన్ను తిరిగి బేస్మెంట్కు, ట్రంప్ను వైట్ హౌస్కు పంపుదామని పిలుపునిచ్చారు. తమకు 24 గంటల నాయకత్వం వహించే కమాండర్ ఇన్ చీఫ్ కావాలని, అది ట్రంప్తోనే సాధ్యమని తేల్చి చెప్పారు.
Let's send Joe Biden back To his basement and let's send Donald Trump back to the White House. We need a commander in chief who can lead 24 hours a day and 7 days a week. America cannot afford 4 more years of a weekend at Bernie's presidency.
ఈ సమావేశాన్ని ట్రంప్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఆయన చెవికి కట్టు కూడా కనిపించింది. నిజానికి ఈ బ్యాండేజ్ ఇప్పుడు రాజకీయంగా అత్యంత శక్తివంతమైన సంకేతంగా మారింది. అంతేకాదు, ప్రచార సాధనంగా కూడా ఉపయోగపడుతోంది. ట్రంప్కు సంఘీభావంగా ఆయన మద్దతుదారులు కూడా చెవికి బ్యాండేజీలతో కనిపిస్తున్నారు. ఇప్పుడు ఇంటర్నెట్లో కూడా ఈ చెవి బ్యాండేజ్ మీమ్స్ వైరల్ అవుతున్నాయి. సింపుల్గా చెప్పాలంటే ట్రంప్ వేవ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. రిపబ్లికన్లు కూడా ట్రంప్ చెవి బ్యాండేజ్ను ఉపయోగించుకోవాలని యత్నిస్తున్నారు. యువ ఓటర్లను తమ వైపునకు తిప్పుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. యువకులకు వివేక్ రామస్వామి నాయకత్వం వహిస్తున్నారు. వివేక్ కూడా ట్రంప్పై పోటీ చేశారు. ప్రైమరీస్లో గట్టి సవాల్నే విసిరారు. కానీ ఇప్పుడు ట్రంప్ కోసం దూకుడుగా ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. దేశాన్ని రక్షించుకోవాలనుకునే యువతరం రిపబ్లికన్ వైపు రావాలంటూ పిలుపునిచ్చారు.
Our message to Gen Z is this. You're going to be the generation that actually saves this country. You want to be a rebel? You want to be a hippie? You want to stick it to the man? Show up on your college campus and try calling yourself a conservative. If you're at home and you disagree with everything I just said, our message to you is this. We will still defend to the death your right to say it.
So Republican party నేతలంతా ట్రంప్ వెంట క్యూ కట్టారు. ఎన్నికల్లో కూడా ట్రంప్ గెలవడం ఖాయమని వారు బలంగా విశ్వసిస్తున్నారు. మొత్తంగా పెన్సిల్వేనియాలో జరిగిన ట్రంప్ హత్యాయత్నం ఘటన రాజకీయాలను కీలక మలుపు తిప్పింది. అప్పటి వరకు ట్రంప్ను పెద్దగా పట్టించుకోని వారు కూడా ఇప్పుడు అనుకూలంగా మారుతున్నారు. ఆ పార్టీలోని నేతల్లాగా స్వింగ్ ఓటర్లు కూడా ట్రంప్ వైపు చూస్తున్నారు. మొత్తంగా రిపబ్లికన్ పార్టీ దూకుడును ప్రదర్శిస్తోంది. ఆ ఒక్క సంఘటన రిపబ్లికన్లకు భారీ ఉత్సాహాన్ని నింపింది. ఇదిలా ఉంటే అధికార డెమోక్రట్ల పరిస్థితి మాత్రం అందుకు భిన్నంగా ఉంది. తాజాగా ఆ పార్టీ అధ్యక్ష అభ్యర్థి అమెరికా అధ్యక్షుడు బైడెన్ తాజాగా తన ప్రచార కార్యక్రమాలను పునఃప్రారంభించారు. అంతలోనే ఆయన అస్వస్థతకు గురయ్యారు. బైడెన్కు కోవిడ్ సోకినట్టు తెలుస్తోంది. యునిడోస్లో ప్రచారం నిర్వహించాల్సి ఉంది. అయితే కోవిడ్ లక్షణాలు కనిపించడంతో ఆయన ప్రచారాన్ని విరమించుకున్నారు. ట్రంప్పై కాల్పులు జరిగిన తర్వాత బైడెన్ తొలిసారి లాస్ వెగాస్లో కనిపించారు. ట్రంప్కు తానే గట్టి పోటీనని చెప్పేందుకు బైడెన్ తన వంతు ప్రయత్నం చేశారు. కానీ అది సాధ్యం కాలేదు. బైడెన్ లాస్ వెగాస్ సభలో కీలకమైన ప్రకటన చేశారు. పరోక్షంగా కమలా హ్యారిస్ అభ్యర్థిత్వాన్ని ఆయన ఆమోదించారు. ఒకసారి ఇది వినండి.
Folks, it's because of you that I'm president and Kamala Harris is vice president. And by the way, She's not only a great vice president, she could be president of the United States.
ప్రజల వల్లే తాను అధ్యక్షుణ్ణి అయ్యానని, కమలా హ్యారిస్ ఉపాధ్యక్షురాలు అయ్యారని బైడెన్ తెలిపారు. కమలా గొప్ప ఉపాధ్యక్షురాలే కాదు, ఆమె అమెరికా అధ్యక్షురాలు కూడా కావచ్చని బైడెన్ తెలిపారు. అయితే ఆ వ్యాఖ్యలతో బైడెన్ పోటీ నుంచి తప్పుకుంటారా అన్న రాజకీయ చర్చ మొదలైంది. బైడెన్ మాత్రం తప్పుకునేలా కనిపించడం లేదు. డెమోక్రట్లు బైడెన్ నామినేషన్ను అడ్డుకునేందుకు తీవ్రంగానే యత్నిస్తున్నారు. డెమోక్రటిక్ కన్వెన్షన్ ఆగస్టు 19న జరగనుంది. అంటే డెమోక్రట్ల అభ్యర్థి ఎవరనేది తెలియాలంటే మరో నెల రోజులు ఆగాల్సిందే. బైడెన్ మాత్రం క్రమంగా మద్దతు కోల్పోతున్నారు. బైడెన్పై తిరుగుబాటు చేసేందుకు పార్టీ నేతలు సిద్ధమైనట్లు చర్చ కూడా జరుగుతోంది. ముఖ్యంగా యుఎస్ కాంగ్రెస్కు ఎన్నికైన డెమోక్రట్లు బైడెన్కు వ్యతిరేకంగా మారిపోయారు. వారు ప్రణాళికాబద్ధంగా బైడెన్ నామినేషన్ను ఆలస్యం చేయాలనే వ్యూహాన్ని రచించారు. డెమోక్రటిక్ కన్వెన్షన్ అనేది కేవలం షోకే పరిమితమయ్యే అవకాశముంది. మొత్తంగా యునైటెడ్ స్టేట్స్లో రాజకీయ గందరగోళం మొదలైపోయింది. తాజా పరిణామాలపై అమెరికన్లు భయాందోళనకు గురవుతున్నారు. కొత్త సర్వే ఫలితాలను ఒకసారి చూడండి. దేశమంతా గందరగోళం నెలకొంటుందన్న భయం ప్రతి ఐదుగురు అమెరికన్లలో నలుగురిని వెంటాడుతోంది. రాబోయే రోజుల్లో మరింత రాజకీయ హింస జరిగే ముప్పు ఉందని అమెరికన్లు భయపడుతున్నారు. వారిలో నెలకొన్న భయాందోళనలు నిరాధారమైనవని చెప్పలేం. నిజానికి ప్రమాదకరమైన పరిణామాల మధ్య అమెరికన్లు ఇప్పుడు జీవిస్తున్నారు. ఇప్పుడు ఆ దేశంలో ప్రజాస్వామ్యం పతనం దిశగా వెళ్తోంది. ఇక నవంబర్ వరకు ఆ దేశంలో ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో వేచి చూడాల్సిందే.